నమః. హరి ఓం. శ్రీమాన్ సుగోత్రోవస్య గోత్రభవాయ శివగోత్రభవస్య యజమానామేస్య గంగూబాయి నామధేయస్య ప్రసాద్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య మల్లేష్ నామధేయస్య సుశీలా నామధేయస్య సాయి కిరణ్ నామధేయస్య మనోజ్ కుమార్ నామధేయస్య కృష్ణ నామధేయస్య స్వాతి నామధేయస్య పూజా నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగేణ వృత్తిరంగేణ వ్యవసాయంగా వ్యాపారంగా ఉద్యోగంగా వృత్తిరంగేణ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం శివ ఓం మహేశ్వర ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మనః ఓం పరమేశ్వర నమః. ఓం శితికంఠ నమః. ఓం కపర్ది నమః. ఓం నీలలోహిత నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధేషు సమితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అథ మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
శ్రీ గురభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు మేకల నరసింహులు గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరిపించారు. గంగూబాయి గారు, ప్రసాద్ గారు, లక్ష్మీ గారు, మల్లేష్ గారు, సుశీల గారు, సాయి కిరణ్ గారు, మనోజ్ కుమార్ గారు, కృష్ణ గారు, స్వాతి గారు, పూజ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెనటలు కోరుకుంటూ, కీర్తిశేషులు నరసింహులు గారికి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అలాగే ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమం జరుపుకుని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదా సుఖీభవ, అన్నదా సుఖీభవ, అన్నదా సుఖీభవ. ధన్యవాదాలు.